Hi, welcome to our channel. Devanshi Parinayam episode number thirty seven. Rudra తెచ్చిన మామిడికాయల బాక్స్లో నుంచి దేవాన్షి ఒకటి తీసుకుని తింటూ ఉంటుంది. ఇక్కడే కూర్చో, నీ రూమ్లో నాకు పని ఉంది, వెళ్తున్నా, ఇక్కడి నుంచి కదలకు అని మీనాక్షి చెప్పి రూమ్లోకి వెళ్ళి దేవాన్షి బట్టలు వస్తువులు అన్నీ రుద్ర రూమ్కి తీసుకెళ్తుంటుంది. ఏంటమ్మా ఇవన్నీ ఇక్కడికి తీసుకొచ్చావు అని రుద్ర అంటాడు. ఇప్పటి నుంచి ఇది నీ రూమ్ మాత్రమే కాదు, దేవాన్షి రూమ్ కూడా. ఈ రోజు నుంచి దేవాన్షి ఈ గదిలోనే ఉంటుంది. నువ్వు ఇంకా ఏం మాట్లాడినా ఈ అమ్మ మీద ఒట్టు అని మీనాక్షి అంటుంది. అమ్మ ఒట్టు వేయకమ్మా, అదే ఇప్పుడు నా కొంప ముంచింది అని రుద్ర అంటాడు. సరే ఒట్లు వేయను కానీ నేను ఒకటి చెప్తాను వింటావా అని మీనాక్షి అంటుంది. ముందేంటో చెప్పు అని రుద్ర అంటాడు. నీ కోపం దేవాన్షి మీద కానీ పుట్టబోయే నీ బిడ్డ మీద కాదుగా అని మీనాక్షి అడుగుతుంది. అవును అని రుద్ర అంటాడు. పుట్టబోయే బిడ్డకి తల్లిగా దేవాన్షికి మాత్రమే బాధ్యత ఉందా, తండ్రిగా నీకు లేదా అని మీనాక్షి అడుగుతుంది. నాకు బాధ్యత లేకపోవడం ఏంటి, దానికంటే ఎక్కువ బాధ్యత నాకే ఉంది అని రుద్ర అంటే, అవును కదా, మరి నీ బిడ్డ మీద బాధ్యత ఉందని నోటితో చెప్తే సరిపోతుందా, నిరూపించుకోవాలిగా. దేవాన్షి మీద కోపం ఉంటే కోపం తగ్గే వరకు తనతో మాట్లాడటం మానేయి, కానీ నీ బిడ్డతో మాట్లాడు అని మీనాక్షి అంటుంది. బేబీతో మాట్లాడడం ఏంటమ్మా అని రుద్ర అయోమయంగా అడుగుతాడు. అవును రుద్ర, నువ్వు మాట్లాడే ప్రతి మాట బేబీకి అర్థమవుతుంది. ఆరవ నెల వచ్చినప్పటి నుంచి నువ్వు మాట్లాడే మాటలకి రెస్పాండ్ కూడా అవుతారు, కదులుతారు, కాలితో తంతారు. దాని మీద కోపంతో అవన్నీ నువ్వు ఎందుకు మిస్ అవ్వాలి? ఒకవేళ అది లెగిసి ఉన్నప్పుడు బేబీతో మాట్లాడటం నీకు ఇబ్బందిగా ఉంటే రోజు పడుకున్నాక మాట్లాడు. అలా నువ్వు రోజూ మాట్లాడితే బేబీకి నీకు మధ్య బాండింగ్ కూడా బాగుంటుంది. దేవాన్షి ఎంత హ్యాపీగా ఉంటే కడుపులో ఉన్న బేబీ అంత హెల్దీగా ఉంటుంది. అది కూడా ఏమీ కావాలని నిజం దాయలేదుగా, పాపం నీకు చెప్పడానికి భయపడి అలా చేసింది.
నువ్వు దానితో మాట్లాడకపోయినా పర్వాలేదు, కనీసం దాని పక్కన ఉంటే చాలు, చాలా సంతోషపడిపోతుంది. అందుకే దేవాన్షిని నీ గదిలోనే పడుకోనివ్వు అని మీనాక్షి అంటుంది. సరే అమ్మా, బేబీ కోసం ఒప్పుకుంటున్నా అని రుద్ర అంటాడు. సర్లే, ఒప్పుకున్నాడు అంతే చాలు. త్వరలోనే కోపం కూడా పోయి ఇద్దరూ ఒకటవ్వాలని అనుకుంటుంది. రుద్ర మంచం మీద పడుకుని, నిజంగానే నేను మాట్లాడే మాటలు నా బేబీకి వినిపిస్తాయా? అర్థమవుతుందా? ఒకవేళ అదే నిజమైతే ఆ ఛాన్స్ నేను మిస్ చేసుకోను, రోజు నా బేబీతో మాట్లాడతాను అని అనుకుంటాడు. అభిరామ్ సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని కూర్చుని ఉంటాడు. శివాని అభిరామ్ని చూసి పాపం ఇంట్లో జరుగుతున్న వాటి వల్ల బాధపడుతున్నట్లున్నాడు అని అనుకుని వెళ్ళి పక్కన కూర్చుని అభిని తన ఒడిలో పడుకోబెట్టుకుని, ఏమైంది బావా, దేవాన్షి కోసం బాధపడుతున్నావా అని శివాని అడుగుతుంది. దేవాన్షి గురించే కాదు, రుద్ర దేవాన్షి ఇద్దరి గురించి. దేవాన్షి భయంతో నిజాన్ని దాచింది. దానికి ఫలితంగా ఎన్నో నిందలు, అవమానాలు. పాపం అందరికీ సమాధానం చెప్పడానికి, దేవాన్షి తప్పు లేదని నిరూపించడానికి ఎవరు ఎంతగా అవమానించినా రుద్ర ఓపికగా ఉన్నాడు. ఒకరంటే ఒకరికి ప్రాణం. ఈ దూరం త్వరలోనే తగ్గిపోయి ఒకటవ్వాలని కోరుకుంటున్నాను అని అభిరామ్ అంటాడు. నువ్వేమీ బాధపడకు బావా, త్వరలోనే అంతా సెట్ అవుతుంది. ఆల్రెడీ వదిన అన్నయ్య రూమ్కి షిఫ్ట్ అయ్యింది. ఇద్దరూ ఒకే రూమ్లో ఉంటారుగా, త్వరలోనే ఒకరినొకరు అర్థం చేసుకుంటారులే అని శివాని అంటుంది. అంతా నార్మల్ అయ్యి ఇల్లంతా ఎప్పటిలాగే కలకలలాడుతూ ఉండాలి. అలాగే దేవాన్షిని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకో. తను ఏ విషయంలోనూ బాధపడకుండా ఉండేలా చూసుకునే బాధ్యత నీదే అని అభిరామ్ అంటాడు. అలాగే బావా, అది నువ్వు స్పెషల్గా చెప్పాలా అని శివాని అంటుంది. సరే, ఇంక ఇవేమీ ఆలోచించకుండా కాసేపు ప్రశాంతంగా పడుకో. నిన్ను చూస్తుంటే సరిగా నిద్రపోయినట్లు లేవు ఒక సమస్య అయితే పరిష్కారమయ్యిందిగా. ఇప్పుడు దేవాన్షి రుద్రకి భార్య అని అందరికీ తెలిసింది. ఇంకా ఇప్పుడు కాసేపు పడుకో అని అంటుంది. అభిరామ్ కూడా ఆ సమస్య తీరడం వల్ల శివాని ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతాడు. అత్తయ్య, నేను బావ రూమ్లో ఉండటానికి బావ ఒప్పుకున్నాడా అని మీనాక్షిని అడుగుతుంది. ఒప్పుకోక ఏం చేస్తాడు? సరే వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని మీనాక్షి అంటుంది. అత్తయ్య, నాకు భయంగా ఉంది అని దేవాన్షి అంటుంది. ఏంటే ఏదో సింహం బోనులోకి వెళ్ళమన్నట్లు అలా భయపడిపోతున్నావు అని మీనాక్షి అంటుంది. నీ కొడుకు రూము ఇంచుమించు సింహం బోన్ లాంటిదే అని దేవాన్షి అంటుంది. అసలు ఏంటే నువ్వు, కనీసం ఇంత జరిగింది వాడితో మాట్లాడి మనసు మార్చే ప్రయత్నం చేశావా? వాడి కోపం నీకు తెలుసు, వాడి ప్రేమ కూడా నీకు తెలుసు. వాడి కోపం గురించి మాత్రమే ఆలోచించకు, వాడి ప్రేమని కూడా గుర్తు చేసుకో. నువ్వు వాడితో మాట్లాడటానికి ట్రై చేస్తే వాడేమీ నిన్ను కొట్టడు తిట్టడు. ధైర్యంగా ఉండు, భయపడకు. వాడు మారడం అనేది ఇప్పుడు నీ చేతిలోనే ఉంది. నీ ప్రేమతోనే వాడిని మార్చుకోవాలి అని మీనాక్షి అంటుంది. అలాగే అత్తయ్య, బావ ప్రేమని మళ్ళీ దక్కించుకుంటాను అని అనుకుంటూ వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. రుద్ర మంచం మీద పడుకుని కళ్ళు మూసుకుని ఉంటాడు. దేవాన్షి గదిలోకి వచ్చి పడుకుని ఉన్న రుద్రని చూసి, పాపం ఈ విషయం తెలిసినప్పటి నుంచి సరిగా నిద్రలేదు, ఇప్పుడే పడుకున్నట్లు ఉన్నాడు, డిస్టర్బ్ చేయకూడదు అని అనుకుని వెళ్ళి పక్కన ఉన్న సోఫాలో పడుకుంటుంది. ఎందుకంటే రుద్ర మంచంకి అడ్డంగా పడుకుని ఉంటాడు. సోఫాలో అటు ఇటు తిరగడానికి లేక ఇబ్బంది పడుతూ కాసేపటికి నిద్రపోతుంది. రుద్రకి ఫోన్ రింగ్ అవ్వటంతో మెలకువ వస్తుంది. రుద్ర ఫోన్ మాట్లాడి అటుగా చూసేసరికి సోఫాలో ఉన్న దేవాన్షి కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండమని ఎన్నిసార్లు చెప్పినా మాట మాత్రం లెక్క చేయట్లేదు. ఒకవేళ నిద్రలో మంచం అనుకుని సైడ్కి తిరిగి కింద పడిపోతే అని అనుకుని దగ్గరికి వచ్చి పడుకుని ఉన్న దేవాన్షిని రెండు చేతులతో ఎత్తుకుని తీసుకువచ్చి మంచం మీద నెమ్మదిగా పడుకోబెట్టి పైకి లెగుస్తుంటే దేవాన్షి రుద్ర షర్ట్ కాలర్ పట్టుకుంటుంది.
రుద్ర తన చేతిని విడిపించబోతూ అంతలోనే వాళ్ళమ్మ చెప్పిన మాట గుర్తొచ్చి, ఇప్పుడు ఎలాగో పడుకుంది కదా, నేను నా బంగారంతో మాట్లాడతాను అని అనుకుని దేవాన్షి టాప్ని పైకి తీసి కడుపు మీద చెయ్యి వేసి టచ్ చేస్తాడు. ఒక్కసారిగా రుద్ర కళ్ళలో ఆనందంతో కన్నీళ్లు వస్తాయి. రుద్ర కడుపుకి దగ్గరగా వెళ్ళి, హాయ్ బంగారం, నేను మీ నాన్నని, లోపల నువ్వు ఎలా ఉన్నావు? మీ డాడీ నీకోసం చాలా వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు నిన్ను ఎత్తుకోవాలి, ఆడిపించాలని. అమ్మ కడుపులో హ్యాపీగా బొజ్జు, బయటికి వచ్చాక ఈ నాన్న గుండెల మీద ఆడుకుందువు అని రుద్ర అంటాడు. రుద్ర కళ్ళలో నుంచి కన్నీటి చుక్కలు రాలి దేవాన్షి కడుపు మీద పడటంతో దేవాన్షికి మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పుడే రుద్ర దేవాన్షి కడుపు మీద ముద్దు పెట్టుకుంటాడు. మీ అమ్మ చూడు, చేసిందంతా చేసి ఇప్పుడు నన్ను కదలనివ్వకుండా కాలర్ చూడు ఎలా పట్టుకుందో అని రుద్ర అంటాడు. ఆ మాటలకి దేవాన్షి, నీ ప్రేమ అంతా బేబీకేనా, నాకు లేదా? అయినా పర్వాలేదు, ఇలా అయినా నువ్వు నా పక్కనే ఉంటావుగా, నేను సంతోషంగానే ఉన్నాను అని అనుకుంటుంది. రుద్ర డాక్టర్ సరళకి ఫోన్ చేసి దేవాన్షి గురించి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాడు. దేవాన్షి పడుకున్న ఎత్తుగా ఉండటానికి తన కాళ్ళ కింద పిల్లో పెడతాడు. దేవాన్షి మాత్రం కావాలనే మెలకువ వచ్చినా సరే రుద్రని అలాగే పట్టుకుని నిద్రపోయినట్లు నటిస్తుంది. ఇంకా చేసేదేమీ లేక పక్కన ఉన్న చైర్ని రుద్ర కాళ్ళతో లాగి పక్కన కూర్చోబోతుంటే దేవాన్షి ఒక్కసారిగా రుద్రని మంచం మీదకి లాగుతుంది. రుద్ర వచ్చి దేవాన్షి పక్కన పడతాడు. దేవాన్షి తలని రుద్ర గుండెల మీద వేసి నిద్రపోతుంది. ఇంకా రుద్ర కూడా దేవాన్షి నిద్ర డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కదలకుండా అలాగే పడుకుంటాడు. కాసేపటికి దేవాన్షి కూడా నిద్రపోతుంది. రుద్ర టైం పెట్టుకుని పడుకుంటాడు. కరెక్ట్గా సాయంత్రం ఐదు గంటలకి అలారం మోగుతుంది. రుద్ర లేచి దేవాన్షిని పక్కకు పెట్టి బయటకు వెళ్ళి, అమ్మ టైం ఐదవుతుంది, వెళ్ళి దేవాన్షిని లేపు, ఎక్కువసేపు పడుకుంటే మళ్ళీ నైట్ నిద్ర పట్టదు, తినడానికి ఫ్రూట్స్ ఇచ్చి తర్వాత కాసేపు గార్డెన్లోకి తీసుకెళ్ళి వాకింగ్ చేపించు అని చెప్తాడు.
అదేంట్రా లోపలి నుంచి వచ్చావుగా, తనని లేపేసి రావచ్చుగా, మళ్ళీ నాకు చెప్తున్నావు అని మీనాక్షి అంటుంది. అమ్మ విసిగించకు, వెళ్ళి తనని లేపు అని చెప్పి రుద్ర సోఫాలో కూర్చుంటాడు. మీనాక్షి లోపలికి వెళ్ళి దేవాన్షిని లేపుతుంది. ఇంకా లెగు దేవాన్షి, చాలా టైం అయింది, ఫ్రూట్స్ కట్ చేస్తాను, తినేసి పాలు తాగి కాసేపు వాకింగ్ చెయ్యి అని అంటుంది. దేవాన్షి లేచి పక్కన రుద్ర లేకపోవడం చూసి, అత్త బావ పక్కన లేడేంటి, ఎక్కడికి వెళ్ళాడు అని దేవాన్షి అడుగుతుంది. పక్కన లేకపోవడం ఏంటే, అంటే ఇప్పటి వరకు రుద్ర కూడా నీతో పాటు పడుకున్నాడా అని మీనాక్షి అడుగుతుంది. అవును అత్తయ్య, మీ అబ్బాయికి కోపంగా ఉంటాడు కానీ లోపల మాత్రం విపరీతమైన ప్రేమ అని దేవాన్షి అంటుంది. నేను చెప్పానా, అందుకే నిన్ను వాడి రూమ్లోకి షిఫ్ట్ చేసింది అని మీనాక్షి అంటుంది. ఇప్పుడు కూడా వాడే నన్ను పంపించాడు, ఎక్కువసేపు పడుకుంటే నైట్ నిద్రపోలేవని లేపమన్నాడు, తినడానికి ఏమైనా పెట్టి వాకింగ్ చేపించమని ఆర్డర్ వేశాడు అని మీనాక్షి అంటుంది. రుద్ర తన మీద చూపించే కేరింగ్కి సంతోషపడిపోతుంది. దేవాన్షి కూడా బయటికి వచ్చి రుద్ర పక్కన సోఫాలో కూర్చుంటుంది. దేవాన్షి కూర్చోగానే రుద్ర కొంచెం పక్కకి జరుగుతాడు. జరుగు జరుగు, ఇప్పుడు కాదు, నైట్ అంతా నువ్వు నన్ను గట్టిగా హగ్ చేసుకుని పడుకునేలా చేస్తాను చూడు అని దేవాన్షి అనుకుంటుంది. కాత్యాయని వచ్చి రుద్రకి కాఫీ ఇస్తుంది. రుద్ర తాగుతూ ఉంటే, అత్తయ్య ఈ మధ్య నిద్రలో నడిచే రోగం ఏమైనా నాకు వచ్చిందేమో అని అనిపిస్తుంది అని దేవాన్షి అంటుంది. అదేంటే ఎందుకలా అనిపిస్తుంది అని మీనాక్షి అడుగుతుంది. ఎందుకంటే నేను సోఫాలో పడుకున్నాను, లేచి చూసేసరికి మంచం మీద ఉన్నాను, మంచం మీదకి ఎలా వచ్చానో కూడా తెలియట్లేదు అని దేవాన్షి అంటుంది. అలా అనగానే రుద్రకి పొలమారుతుంది. దేవాన్షి మీద ఒక కప్ ఒక పక్క కోపాన్ని, ఒక పక్క ప్రేమని చూపిస్తున్న రుద్ర. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.